Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఉన్న మన శ్రీ కృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి అగైన్. సో వీళ్ళ దగ్గర నుంచి అయితే చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, అంటే ఇంకా మీరు చూసుకోవచ్చు ఇక్కడ షటర్స్ కూడా ఎవరు అయితే తీయలేదు, బట్ ఆఫర్ ఇస్తున్నాను. సో కస్టమర్స్కి మంచిగా వెళ్ళాలి అని ఒక మెయిన్ దీంతో అయితే మనం ఈరోజు వీడియో అయితే ప్రజెంట్ చేసేస్తున్నాం అనమాట.
ఇంకా బండి కూడా ఉంటుంది. హలో, చెప్పండి మేడం.
ఎవరు ఎక్కడ స్కిప్ చేయకండి మనకి, ఎందుకంటే ఈరోజు కలెక్షన్ అన్నీ కూడా బంపర్ ఆఫర్ కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నారు.
అవునమ్మా
ఇగో చూస్తున్నారు, జూమ్ చేసి చూపిస్తున్నాను అక్కడ మీకు.
మేడము, బిజీగా ఉంది మేడం, రద్దీగా ఉన్నాయి, బిల్లుకి వస్తున్నారు జనాలు అందరూ.
అంటే 4 meter bits, అలాగే మనకి ఏంటంటే 3 కట్ సారీస్ అన్నీ కూడా మీకు ఏంటంటే ఒకటే ప్రైస్కి ఇస్తారు ఈరోజు వీడియో.
ఒక 1 అవర్, ఓకే, ఒక 1 అవర్ ఆగిస్తే ఇంకా బీర్లు ఉంటే ఓపెన్ చేస్తాం, ఓకేనా?
సో మిస్ అవ్వకండి. ఇంకా పక్క షట్టర్లు కూడా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో అది కూడా చూపించి అప్పుడు నేను మీకోసం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఓకే,
అండ్ ప్రైస్ అయితే ఈరోజు కలెక్షన్ అంతా కూడా ఏంటంటే నేను మీకు 100 రూపాయల కలెక్షనే షేర్ చేస్తాను.
నేను చెప్తా, అందుకని 1 అవర్ ఓకేనా?
అది ఏదైనా తీసుకున్నా మీకు 100 రూపాయల కలెక్షన్ అనమాట. భలే ఉంది కలెక్షన్ అయితే. సో చూస్తున్నారు కదండి, ఇలా మనకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఎక్కడి నుంచి అనుకున్నారు ఈరోజు కలెక్షన్? మన శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో కొంచెం లాంగ్ గ్యాప్ అయితే వచ్చేసింది, బట్ సో కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. మనకి వీళ్ళ దగ్గర ఏంటంటే వివిధ రకాలు ఆల్రెడీ అందరికీ వెల్ నోన్, కానీ ఒకసారి మనం ప్రతిరోజు వీడియో తీసినప్పుడు అయితే మనం చక్కగా ఇంట్రడక్షన్ కూడా అయితే చూపిస్తుంటాము. సో ఇట్లా లైట్ షేడ్స్ మంచిగా మనకి ఫ్యాన్సీ శారీస్, జిమ్మిచ్చు కానీ, సో స్పేస్ సిల్క్, పట్టు, జార్జెట్, కలంకారీ డిజైన్స్ అండ్ పట్టులో కూడా మనకి చాలా అయితే ఉన్నాయండి. అట్లాగే మీకు కావాలి అనుకుంటే ఇగో ఇక్కడ పైన చూస్తున్నారా, యూనిఫామ్ వైజ్ శారీస్ కూడా ఉన్నాయి. అసలు అంటే ఈరోజు కలెక్షన్స్ ఎలా ఉంటాయి, ఇగో బండిల్స్ బండిల్స్ స్టాక్ కూడా అయితే ఉంది. మనకి ఎప్పుడు కూడా మంచి మంచి కలెక్షన్స్ రీస్టాక్ చేస్తూ ఉంటారనమాట.
ఒక బిల్లు పెట్టాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది, తర్వాత పెడతాను, ఓకేనా?
సో ప్రైజెస్ ఏంటి, అదేంటి, ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఏంటంటే ఇగో అట్లా వీడియో కాల్లో రాము గారి స్టాఫ్ ఎవరు లేకపోతే ఇట్లా చూపించేసి కస్టమర్స్కి అయితే ఇచ్చేస్తున్నారనమాట.
మీ సరుకు పక్కన పెట్టేస్తాను నేను. ఓకే ఓకే.
సో లేట్ చేయకుండా మనమైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఎవరు ఎక్కడ వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాం అండి. రాము గారు ఏంటి సార్, చాలా రోజులు రోజులు గ్యాప్ అయిపోయింది మన ఛానల్లో.
నేనేమో టూర్లో వెళ్తున్నానమ్మా, అందుకని టూర్ అంటే సరదా కోసం కాదు, వ్యాపారం కోసమే.
ఓకే,
ఇవి 4 నుంచి 4.5 మీటర్ బేలా డోలా మ్యాష్ మిలాయ్ రస్మలాయ్.
ఓకే. మిక్స్.
అన్నీ వస్తుంది.
హ్మ్.
ఇదే ఫ్యాబ్రిక్లో అమ్మితే కనుక మీటర్ వచ్చే గల 350 రూపాయలు పర్ మీటర్ వచ్చే గల.
హ్మ్.
4 మీటర్ల నుంచి 4.5 వస్తుంది. కానీ 4 మీటర్లు అనుకోండి, ఫ్రెష్ ఐటమ్, లాంగ్ ఫ్రాక్లకు కానీ ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి మీటర్ 250 రూపాయలు అమ్మేది మరి మీ కృష్ణ, అది మీ శ్రీకృష్ణ ఎంత పెడతాడు మీకు?
హ్మ్. చెప్పలేం. అదే గెస్ ఆన్ చేసుకోవాలి. కానీ తక్కువకే ఇస్తారు. అది.
కేవలం 4 నుంచి 4.5 meters, no damage, no misprint, కేవలం హోల్సేల్ ప్రైస్ 100 రూపీస్ మాత్రమే.
హ్మ్. హ్మ్. అంటే మినిమమ్ ఎన్నో 10?
10 తీసుకోండి, 5 తీసుకోండి, ఏదైనా సరే వీడియో కాలే, ఓకేనా?
ఆహా! ఓకేనండి. ఆ! ఓకే. సో, చూస్తున్నారు కదండీ! హోల్‌సేల్ ప్రైసే మనకి చక్కగా ఓన్లీ 100 రూపీస్‌కి అయితే ఇచ్చేస్తున్నారు. ఓవరాల్‌గా మనకి 4 meters that too with fresh bits అన్నమాట. టైలర్స్‌కి, ఆడపిల్ల ఉన్న వాళ్ళకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇదిగో మ్యాష్ మిలన్ చెక్స్ ఉన్నాయి, డోలా ఉంది, రస్మలై ఉన్నాయి, అన్నీ ఇంకా.
ఇది వెంకటగిరి గడేము, చాలా ఎక్సలెంట్గా ఉంది లాంగ్ ఫ్రాకులకి.
వెంకటగిరి చెక్స్. బావుంటాయి. అసలు ఎందుకు లంగా ఓణికి కూడా ఇది లంగా కుట్టించి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఓణి ఏస్తే భలే ఉంటదండి నిజంగా. చూసుకోవచ్చు మనకి ఇక్కడ A to Z collection almost చక్కగా 4 different types of fabrics.
ఇప్పుడు yellow mustard border change,
హ్మ్. Mustard. Okay. So, ఇక్కడ అంటే మీరు డిఫరెన్స్ చూసుకోండి. మళ్ళీ ఒకలాంటివే ఉన్నాయా అని అడగద్దు. ఇక్కడ బండిల్స్ సో, ఓపెన్ చేసి పెడుతున్నారండి. ఓన్లీ వీడియో కాల్ సర్వీస్ మాత్రమే ఉంటుంది. సో, దయచేసి వినండి. హోల్‌సేల్.
5 పీసులు సరే వీడియో కాల్ ఇస్తా.
ఓకే. 5కి.
1-2 పీస్ అంటే నా వల్ల కావట్లే, ఖాళీగా ఉండలేదు.
హ్మ్. అవును. సో, నేను కూడా ఇప్పుడొచ్చి హ్మ్.
ఎందుకు ఖాళీగా ఉండలేదంటే నాకు బిజినెస్ ఎక్కువే కాదు,
హ్మ్.
ఆఫ్లైన్ ఎక్కువ చేస్తున్నారు. ఈ ఆఫ్లైన్ వచ్చేకల్లా మన ఆన్లైన్ ఆపాల్సి వస్తుంది.
ఓకే అండి. హ్మ్.
అంతే మీకు 5 పీసులు వీడియో కాల్ పెట్టుకోండి, ప్రశాంతం కొనుక్కోవచ్చు. ఈ వెతుకులోపు ఆల్రెడీ ఆఫ్లైన్ లేపేస్తున్నారు.
ఓకే. అవును. సో, వెళ్ళిపోతది. అందుకనే చెప్తున్నారండి. కావాల్సిన వాళ్ళు మీరైతే కొంచెం ఫాస్ట్‌గానే పింగ్ చేసుకోండి. సో, హ్యాపీగా వీడియో కాల్ చేయండి. లేదు పక్కనుంటే మటుకు గబగబా వచ్చేసేయండి. ఫాస్ట్‌గా వస్తే ఇంకేంటంటే మనకి నచ్చినా లేకపోయినా ఉన్న వాటిలో అసలు అన్నీ ఎక్సలెంట్‌గా ఉన్నాయండి. చూడండి వెంకటగిరి చెక్స్‌లోని మంచి చెక్ స్టైల్‌లో కూడా అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ తెలుసా? మీటర్ వేసి కొనుక్కొని ఎక్కువ డబ్బులు పెట్టుకునే కన్నా మనకి ఇక్కడ 4 మీటర్లు కలిపి 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. ఇదిగో ప్యూర్ జార్జెట్ ఇదైతే. రస్మలై జార్జెట్ అన్నీ ఇంకా మిక్స్డ్‌లో ఉన్నాయి. అది కూడా బుటీస్‌తో వీవింగ్ బుట్టి. ఇదిగో అసలు ఈ కలర్ అయితే ఇంకంతే. సూపర్ అన్నమాట.
మన లేటుగా వచ్చిన లేటెస్ట్ ఇస్తున్నాను వీడియో.
అది నిజమే. సో, చూసుకోండి అసలు 4 మీటర్లు 100 రూపాయలు అన్నమాట. సో, రావాలి రావాలి ఫాస్ట్‌గా అన్నమాట. ఇంకా బంపర్ ఆఫర్ కలెక్షన్ అండి. మంచి డబల్ బార్డర్ స్టైల్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా అయితే ఫ్రాక్ లేదా క్రాప్ టాప్ లేదా లెహంగా స్కర్ట్ మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసేసుకోండి. నిజంగా చాలా ఎక్సలెంట్ కలెక్షన్. 100 రూపాయలకైతే ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎక్కడ రాదు. That fresh. అది వినాలి.
ఆల్రెడీ నిన్న ఒక వీడియో వదిలాము మనం.
Okay sir.
నిన్న మార్నింగ్ వచ్చారు 7:30కి. షాప్ మనం 6 కల్లా ఓపెన్ చేస్తాం కదా ఎర్లీ మార్నింగ్.
ఆ!
7:30కి వచ్చేసారు. ఫంక్షన్ ఉందంట. ఈ కలర్ ఒకటి చూస్తున్నారు, 4 మీటర్లు.
ఓకే. ఆ!
గబగబా కుట్టించేస్తాను.
ఈ కలర్ ఒకటి తీసుకున్నారు 4 మీటర్లు.
ఓకే. పే చేస్తారు.
ఈ రెండు కలిపి లంగా ఓని జాకెట్ మిక్స్ చేశారు, ఎక్సలెంట్గా ఉంది.
బావుంటది.
మేడం ఫోటో తీసుకోమంటారు మేడం అంటే వద్దు మేడం వద్దు సార్ అని. సార్ ఓకే మేడం అని, ఎందుకంటే అడిగి తీసుకోవాలి ఫోటో, అంటే మన కస్టమర్ చూపిద్దామని.
ఆహా! హ్మ్. అవునవును. హ్మ్. అదేలే. అంటే ఇలా పేర్ చేసుకోవచ్చు. సో, రాము గారు చెప్పిన ప్రకారం ఏంటంటే ఓనీకి మీటర్ అయిద్దండి. ఛీ! సారీ, బ్లౌజ్‌కి మీటర్ అయిద్ది. 3 మీటర్లు మిగులుతది. ఇంకొక బిట్ ఏమో మిక్స్ కట్ అయిపోతది. సో, అందుకనే అలా కూడా మీరు పేర్ చేసుకోవచ్చు. చక్కగా కాంట్రాస్ట్‌లో. అందుకే మీ ఓపిక. కానీ ఎక్కువ టైం అయితే ఉండవు కలెక్షన్ అయితే. ఓన్లీ రూ. 100 మాత్రమే.
ఏదో మర్చిపోయారు, ఎన్ని పీసులు అడగలేదా ఇంకా?
అవును కదా! మర్చిపోయాము. అలా పీసెస్ బాగున్నాయిగా చెప్పేస్తున్నా. అసలు ఎన్ని బండిల్స్ వచ్చాయి?
కేవలము 350 శాలరీలే వచ్చినాయి.
ఆ!
ఇది వన్ డేనే.
ఓకే. మనం ఏదైనా వన్ డే.
ఈ వన్ డే దాటితే మాత్రం సరుకు కూడా ఉండదు. మనకి ఈ వీడియోలో వ్యూవర్స్ ముఖ్యం కాదు కావాల్సింది, 10 మంది చూసినా చాలు.
హ్మ్. అవును. చాలు అంతే. ఆ!
కొంతమంది 10K కావాలి, 5K కావాలి, 6K కావాలి, అది ఉపయోగం కాదు.
వ్యూస్‌తో సంబంధం. అదే.
సరుకు వెళ్ళిపోవడం ముఖ్యం.
హ్మ్. సో, నా ఐడియాలజీ అయితే అదేనండి. ఇప్పుడు మాకున్న సబ్స్క్రైబర్స్ వ్యూస్‌తోని మాకు బెనిఫిట్ కానీ షాప్ వాళ్ళకి కాదు. వచ్చే 10 వ్యూస్ అయినా ఒక ఐదుగురు ఫుల్‌గా కొనేసుకున్నారనుకో కలెక్షన్ అయిపోతది కదా! సో, ఆ విధంగా మాత్రమే బేస్ ఆన్ చేసుకోవాలి. చూడండి అసలు ఎంత బాగుందో కలెక్షన్. నిజంగా చాలా బాగుంది. ఓన్లీ 350 బిట్స్ మాత్రమే ఉన్నాయి అన్నమాట. సో, ఎవరు చూసుకుంటారు వాళ్ళ అదృష్టం ఏముందో, 30 మంది చూసి తలా 10 తీసేసుకున్నా వెళ్ళిపోతాయి. స్టాక్ మరి ఉండదన్నమాట. సో, అందుకనే చెప్తున్నారు ఎవరు లేట్ చేసుకోకండి. ఫుల్ 4 meter bits fresh.
ఇలాగ వస్తాయమ్మా.
ఇదిగో బండిల్స్. ఓకే.
లాస్ట్ ఇంకా బండికి చూపిస్తాను.
Okay sir.
ఇవి 4 మీటర్లు, కాకపోతే సరుకు ఉందో లేదో నాకు తెలియదు.
ఓకే.
కొన్ని అయితే నేను చూపిస్తాను, ఉంటే ఇగంత, లేకపోతే లేదు.
అమ్మ అంతే, అది బంపర్ బొనాన్సా ఏమో అయితే మీరు అలా చెప్తుంటే. అయితే పేల్చేశారు ఫస్ట్.
బిగ్ బార్డర్ కలంకార్ డిజిటల్స్ ఇవన్నీ 3 ముక్కలు వచ్చి 3 ముక్కలు వస్తాయి ఇందులో.
ఓకే.
3 ముక్కలు 5 మీటర్లు. ఇదిగోండి
అంటే 2 జాయింట్స్ వస్తాయి అంతేనా? 3 ముక్కలు.
లాంగ్ ఫ్రాక్లు ఇదిగోండి. ఇది ఒక ముక్క,
ఓకే. ఫ్రాక్స్‌కి.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క. ఈ 3 ముక్కలు సింగిల్గా ఉన్న కూడా ఇస్తా, కేవలం 100 రూపాయలు మాత్రమే.
ఓకే. ఓకే. సో, చూసుకోండి.
అది స్టాక్ ఉంటే వేయగలుగుతా. మన వీడియో ఎంతసేపు వెళ్తాం అమ్మా?
ఒక 1 అవర్ అంటే ఇప్పుడు మనం తీస్తున్నాం కదా, ఎడిట్ చేసి పబ్లిక్ చేసేసాడు ఇంకా.
ఓకే, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేమో 4 మీటర్లు, ఇది 3 ముక్కలు కలిపి 5 మీటర్లు.
ఓకే.
ఇది కూడా 100 రూపాయలే.
ఓకే. సో
ఏవే స్క్రీన్ షాట్ ఇస్తావో సింగిల్ పీస్ కూడా ఇస్తా 100 రూపాయలకి.
ఆహా! సో, చూసుకోండి అసలు అదిగో భలే ఉన్నాయండి. నేటివిటీ ఆర్ట్స్‌తో ఉన్నాయి. ఫ్లోరల్ కాన్సెప్ట్ ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు ఒక కస్టమర్ పిక్ చేసుకుంటున్నారు. ఈ కలెక్షనే అనుకుంటున్నా అయితే అయిపోతున్నారు.
యాక్చువల్గా చెప్పమంటే నిన్న వీడియో వదిలేమండి, ఆ వీడియో మొత్తం అయిపోయింది.
ఆ! ఓకే.
30 బండిలు 30 వస్తాయండి. ఆ 30 కొంటే ఒక్కో పీసు 50 రూపాయలు చొప్పున వస్తుంది ఒక్క పీసు. అవి మొత్తం అయిపోయింది.
ఆహా! ఓకే.
కానీ రీసెంట్గా మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి.
Okay sir.
ఎందుకని నేను వీడియో ఇద్దాం అనుకున్నాను, అందులో మేడం గారు ఇచ్చారు. మేడం గారు శాంపుల్ చూపిస్తున్నా.
హుహు.
కేవలం 100 రూపాయలు సింగిల్ పీస్ కూడా ఇస్తున్నా మీకు.
ఓకేనండి. సూపర్ అండి. ఓకే. సో చూసుకోండి, ఇంకా హోల్సేల్ రిటైల్ కాదు, ఏదైనా ఈవెన్ ఒకటి తీసుకున్న 100, ఇంకా హోల్సేల్ ఇంకా ఒకటే ప్రైస్ పెట్టేశారనమాట. ఓవరాల్గా మంచి డిజిటల్ మ్యాష్ మిలన్ కూడా అయితే ఉందండి. That border.
3 ముక్కలు వస్తాయి, 4 మీటర్ల బారు ముక్క వస్తుంది.
ఓకే. సో ఏదైనా మీ ఇష్టం అనమాట. ఇట్లా 3 ఇండివిజువల్గా ముక్కలు కావాలంటే ఇలా తీసుకోండి, లేదు ఏకండి బిట్ ఒకటే ఇది లంగాకి, సో ఇది బ్లౌజ్కి, మీ పిల్లల ఫ్రాక్కి అలా పేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి.
చూపించాం మీకు.
సో ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. ఒక్కొక్కటి 100 రూపీస్కి అయితే ఇస్తున్నారు. మీకు బండిల్ టు బండిల్ ఇట్లా సెట్ 30 బిట్స్ కావాలి అన్నా తీసేసుకోండి, లేదు 1 2 కావాలి అన్నా కూడా ఇస్తారు.
హలో, అవునండి.
ఓన్లీ వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉందండి.
ఏ కాలేజ్ అమ్మా?
సో కలెక్షన్ అయితే సో మీరు సో ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు చక్కగా అయితే ఇచ్చేస్తున్నారండి.
ఎంసెట్ 70,000 వచ్చింది.
మంచి కలంకారీ డిజైన్స్లో కానీ ఇలా ఫ్లోరల్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు హ్యాపీగా అయితే షేర్ చేసేసండి.
ఒక మీ నెంబర్ నోట్ చేసుకుంటాను నేను.
టైలర్స్కి వాళ్ళకి కూడా మీకు చాలా అయితే యూజ్ అవుతుంది అనమాట.
ఆ ఫ్యామిలీ రాగానే ఆల్రెడీ నిన్న కాలేజీకి పోయారు వాళ్ళు.
ఇవన్నీ కూడా మీకు మంచి కలర్స్, బ్లూ కానీ లైట్ బ్లూ, డార్క్ బ్లూ, చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో మిస్ అయితే అవ్వద్దు, మిస్ అవ్వకుండా నచ్చినవి మెచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.